హాయ్ అండి, ఈ వీడియోలో శ్రావణ మాసం స్పెషల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం బెల్లం పొంగల్ని పక్కా కొలతలతో ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. బెల్లం పొంగల్ కోసం ముందుగా ఒక కప్పు రైస్, అలాగే 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి తగినన్ని వాటర్ పోసుకొని 2-3 సార్లు బాగా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని కొంచెం సేపు వాటిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, రైస్ ఈ విధంగా బాగా నానిన తర్వాత మనం పొంగలి వండే గిన్నెలో వేసుకోవాలి. ఇంకా అందులోనే 2 స్పూన్ల లావు సగ్గుబియ్యం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం రైస్ తీసుకున్న కప్పుతోనే 3 కప్పుల పాలు, అలాగే 3 కప్పుల వాటర్, మొత్తం 6 కప్పులు పోసిన తర్వాత స్టవ్ మీద హై ఫ్లేమ్లో మూత పెట్టి కొంచెం ఉడికించిన తర్వాత పొంగు వచ్చే ముందు మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత మనం రైస్ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు రైస్కి 1.75 కప్పు బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బెల్లం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసి అలాగే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ బెల్లం కరిగేలోగా మనం మరొక కడాయిలో అరకప్పు వరకు నెయ్యి వేసి హీట్ అయ్యాక జీడిపప్పు, కొబ్బరి ముక్కలు వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఎండు ద్రాక్ష వేసిన తర్వాత పక్కన పెట్టుకుందాం. ఈ లోపు చూసారా, బెల్లం కూడా చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నెయ్యితో సహా వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలాచీ పౌడర్, చిటికెడు సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆపితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పొంగలి రెడీ. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you for watching.